First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
Welcome to Suman T V. ఈరోజు వేసవికాలం చలవ చేసే మెంతులు పులుసు చేసుకుందామండి. పొద్దున్న చేసిన పులుసు రాత్రికి మహా బాగుంటుంది. అయితే ఇది ట్రెడిషనల్గా చేసే పాతకాలపు పులుసులో ఉల్లిపాయలు అవి వేసేవారు కాదు, ఒట్టిగా మెంతులే పులుసులో వేసుకునేవారు, బాగుండేది అది కూడా. అప్పుడు మనం చిన్న మినప వడియాలు, చిట్టి చిట్టి వడియాలు పెడతాం చూడండి, ఒట్టి మినప్పిండి వడియాలు, కూర వడియాలంట బుజ్జి బుజ్జివి, అవి వేసుకుంటే కూడా బాగుంటుంది. అయితే ఒక పాతిక ముప్పై సంవత్సరాలుగా ఇంచుమించుగా నేను దాని పద్ధతి కొంచెం మార్చుకున్నానండి. కొంచెం ఉల్లిపాయలు వేస్తాను. మామూలు మెంతుల పులుసులో ఆ మాత్రం బెల్లం వేస్తారు, ఈ పులుసులో మనం బెల్లం వేసుకోక్కర్లేదు, బాగుంటుంది. మెంతుల తాలూకు ఔషధ గుణాలు మనకి లభిస్తాయి, పులుసు తినడానికి బాగుంటుంది. ఒక కన్జర్వేటివ్ పులుసు లాగా ఉండదు, కొంచెం ఉల్లిపాయ వాసన వేస్తూ బాగా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కంది పచ్చడి చేసుకున్నప్పుడు ఇది మంచి కాంబినేషన్. దానికి కంది పచ్చడి, ఇది తర్వాత కందకూర, కందవేపుడు, మెంతుల పులుసు, ఇలాంటివి కాంబినేషన్స్గా చేసుకునేవాళ్ళం చిన్నప్పుడు. పాతకాలం ఏముందండి, కూరలు దొరికే రోజులు కాదు కదా, కూరగాయలు ఉండేవి కాదు, ఇలా పప్పులతో వాటితో మేనేజ్ చేసేవాళ్ళం. అమ్మ వాళ్ళు చేసేటప్పుడు టమాటా ఏదైనా దొరికితే ఒక ఎర్రటి టమాటా వేసేవాళ్ళు, లేకపోతే లేదు. నేను టమాటా వేస్తాను, ఉల్లిపాయలు కూడా వేస్తాను. మాలతి చంద్రు గారి పుస్తకంలో కూడా ఈ మెంతుల పులుసు కనిపిస్తుంది. ఆవిడ ఒట్టి టమాటాలు వేస్తారు, నేను ఒక ఉల్లిపాయ వేయటం మాత్రం నా సొంత రెసిపీ. చాలా బాగుంటుంది. పొద్దున్న చేసిన పులుసు సాయంత్రానికి మరీ రుచిగా ఉంటుంది. చూద్దాం చూడండి. ఒక ఉల్లిపాయ చాలు. ఒక పెద్ద ఉల్లిపాయని మనం పకోడీలకి చీలికలు చేస్తాం చూడండి, అట్లా చీలిక చేసి పెట్టుకోండి. ఓ రెండు పచ్చిమిరపకాయలు, ఎర్రగా ఉన్న టమాటా ఒక పెద్ద టమాటా వేస్తే సరిపోతుంది. కాస్త పులుసు గిన్నె ఏ గిన్నె పెట్టుకుంటామో అందులో ఓ స్పూన్ నూనె వేయండి. వీటికి నూనెనండి, నెయ్యి ఏం అక్కర్లేదు మెంతుల పులుసుకి. ఈ మెంతుల పులుసు అని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే, ఇందులో మామూలు తాలింపుల పులుసులో ఇన్నేస్తాం మెంతులు, శాస్త్రానికి చేదొస్తుందేమో అన్న అనుమానంతో. ఇప్పుడు అనుమానం ఏం అక్కర్లేదు, మెంతులే ఎక్కువ వేసుకుంటాం. ఈ మాత్రం గిన్నెడు పులుసుకి ఈజీగా ఒక పెద్ద స్పూన్ మెంతులు వేయాలి. ఆ మెంతులు పులుసులో ఉడికి బాగా ఊరి మెంతుల తాలూకు వాసన రుచి రెండు బయటకు వచ్చేస్తాయి. ఒక్క నలక చేదు ఉంటుంది, కానీ సాయంత్రానికి ఆ చేదు కూడా పోతుంది. తినడానికి మహా బాగుంటాయి. అవి ఒట్టి తినేసేయచ్చు. మెంతులు మనం అన్నంలో కలిపేసుకుని అలా మెంతు లోపలికి వెళ్తే హెల్త్కి మంచిదన్నమాట. ఎండాకాలం చాలా మంచిది. నూనె కాగానే ఒక పెద్ద స్పూను మెంతులు ఎక్కువే వేసాను చూడండి. మెంతుల్ని వేగనివ్వండి. మెంతులు ఎరుపు నుంచి నలుపు వచ్చేటప్పుడు, అంటే మరీ నల్లగా అవ్వక్కర్లేదండి. ఏం చేద్దామంటే కొద్దిగా ఒక చిన్న స్పూను మినపప్పు, ఓ చిన్న స్పూను ఆవాలు వేసుకుందాం. జస్ట్ ఇది పోపు అన్నమాట. దీంతోపాటు ఒకే ఒక మిరపకాయ, ఇది ఒక అందానికి వేస్తున్నాను అంతేనండి. మిరపకాయ వేయపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటాం. ఒక చిటికెడు ఇంగు వేయండి. వేసాక ఓ రెబ్బ కరివేపాకు, ఇప్పుడు ఒక ఉల్లిపాయ తరుగు, ఓ రెండు పచ్చిమిర్చి వేద్దాం ఇందులో. పోపు ఒక్క రవ్వ ముదిరినా ఏమీ కంగారు లేదండి, కాస్త చిన్న ముదురు వేపు వచ్చినా కూడా మెంతులు పర్వాలేదు. ఒక half tea spoon half tea spoon అనుకోండి పసుపు. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలకి సరిపడా కొంచెం ఉప్పు వేస్తే ఏంటంటే మనకి ముక్కలు మగ్గిపోతాయి. ఒకసారి పైకి కిందకి కదిపేయండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. టమాటా కూడా వేసేద్దాం ఇందులో. ఉప్పు తగిలింది కాబట్టి టమాటాలు కూడా క్షణంలో మగ్గుతాయి. ఇవి మగ్గాక దీనికి ఏంటంటే మనం ఈ గిన్నె పులుసు అయితే ఒక నిమ్మకాయ అంత చింతపండుని నీళ్ళల్లో నానబెట్టి పులుసు తీసి పక్కన పెట్టుకోండి. ముక్కలు కొంచెం మగ్గాక పులుసు ఎత్తి పోసేస్తాం. అయితే ఈ పులుసు చిక్కగా ఎలా ఉంటుంది, తీర్థానికి తీర్థం ప్రసాదానికి ప్రసాదంగా ఉంటుంది. ముక్కలు అవి వేరుగాను నీళ్ళుగా ఉంటుంది కదా. చిన్న పులుసు పొడి వేసుకుంటే బాగుంటుందండి. దీనికి ఇంతకుముందు ఒకసారి మెంతుల పులుసుకి అన్ని పప్పుల పులుసు కోసం నేను చెప్పిన పులుసు పొడి రెసిపీ ఉంది, కానీ మళ్ళీ ఇంకొకసారి ఈ వీడియోలో చేసి చూపిస్తాను. పొడి వేస్తే ఏంటంటే పులుసు కొంచెం చిక్కగా అవుతుంది, మంచి రుచిగా ఉంటుంది, వాసన కూడా చాలా బాగుంటుంది. టమాటాలు మగ్గిపోయినాయి, పులుసు పోసేద్దాం ఇందులో. నిదానంగా దాని దారిని దాన్ని కాగనిద్దాము. ఇందులో ఇందాక కొంచెమే ఉప్పు వేసాం కదా, మిగిలిన రుచికి సరిపడా ఉప్పు వేసేద్దాం. మూత పెట్టి పులుసు తెరలనివ్వండి. ఇది ఎంత కాగితే అంత రుచిగా ఉంటుంది. హైలో పెట్టి తెరలబెట్టేయద్దు, ఒక మీడియం ఫ్లేమ్లో ఉంచితే ఆ మెంతుల్లో నుంచి దాని ఔషధ గుణం అంతా, రుచి, వాసన అన్నీ బయటకు వస్తాయి. ఒక ప్యాన్ మూకుడు ఏదైనా పెట్టుకుంటే డ్రైవ్గానే వేయించి పెట్టుకుంటాము. ఇది మనం పెద్ద క్వాంటిటీలో చేసి నెల రోజులకు సరిపడా కూడా ఉంచుకోవచ్చండి. ఎన్ని రోజులైనా ఇందులో వాసన చేయడానికి ఏమి ఉండదు. జనరల్ కొలత ఏంటంటే మెంతులు, మిరియాలు ఒక కొలత, తర్వాత కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఒక కొలత. ఇది చిన్నది, అది రెండోది. దీని తర్వాత ఈ పప్పులు ఎన్ని వేస్తామో దానికి కనీసం డబలు లేదా త్రిబులు ధనియాలు, మన రుచిని అనుసరించి అనమాట. ఇప్పుడు చూడండి, ఒక బుజ్జి స్పూన్ మెంతులు వేస్తున్నాను నేను, చాలా చిట్టి స్పూన్ ఉంటుంది కదా, అది వేస్తున్నాను. ఇప్పుడు ఇది మెంతుల పులుసు కదా, దీంట్లో వద్దనుకోకండి, మెంతి పిండి ఉంటేనే బాగుంటుంది. ఏ పులుసు అయినా సరే మనం ముక్కల పులుసు చేసుకుంటాము, పప్పు పులుసు చేసుకుంటాము, కొంచెమే పప్పు వేస్తాము, తర్వాత ఏమో ఉల్లిపాయల పులుసు చేసుకుంటాము, వాటికి కూడా బాగుంటుంది. మెంతులు ఒక్క రవ్వ రంగు మారినాయి. ఒక పెద్ద స్పూను ధనియాలు, బాగా పెద్దది. పులుసు పొంగిపోతుందని పెద్ద గిన్నెలో పెట్టాను, దాన్ని పక్కకు పెట్టా చూడండి. మనం ఇవి ధనియాలు వేయించుకుంటున్నాం కదా, కాసిన్ని మెంతులు, ఒక పెద్ద స్పూను ధనియాలు, ఒక చిన్న స్పూను, అంటే మరీ బుజ్జి స్పూన్ కాదు, మీది మూడు రకాల స్పూన్లు ఉంటాయి కదా, ఇంతది అంతది అంతది, ఈ మూడు లైన్ అన్నమాట. చిన్న స్పూన్తో మెంతులు, పెద్ద స్పూన్తో ధనియాలు, మధ్యలో స్పూన్తో కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, తర్వాత మళ్ళీ ఒక చిన్న స్పూను మిరియాలు. బియ్యం కూడా వేసుకోవచ్చండి, చిక్కగా అవుతుంది పులుసు మన అలవాటుని బట్టి. వీటిని కమ్మని వాసన వచ్చేదాకా వేయించేసేయండి. మిరపకాయలు చివర్లో కనుక వేసుకుంటే పొడి కొంచెం ఎర్రగా వస్తుంది, పులుసు కొంచెం అందంగా కనపడుతుంది, అయితే ముదురు రంగులోకి వస్తుంది. పోపు బాగా వేగిపోయిన తర్వాత ఒక నాలుగైదు మిరపకాయలు, మనం దీనికి సరిపడా కారం అన్నమాట. మిర్చి ఈ వేడికి వేగిపోతుంది, నల్లబడకుండా ఉంటాయన్నమాట. మీకు చాయిస్ అవకాశం ఉంటే కనుక ఓ గుప్పెడు కరివేపాకు కనుక పొడిలో వేసేసి వేయించేసుకుంటే ఇక పులుసులో మళ్ళీ కరివేపాకు వేయాల్సిన అవసరం ఉండదు. స్టవ్ ఆపేస్తున్నాను, ముదురు వేపు వచ్చేస్తుంది. దీన్ని చక్కగా ఓ పళ్ళెంలో పోసి చల్లారనిచ్చి, పొడి చల్లారిపోయిన తర్వాత పొడి చేసేసి పెట్టుకోండి, పులుసులో వేసుకుందాం. వేరే దాంట్లోకి తీసేద్దాం. వేగిపోయినాయి మిరపకాయలు చూడండి, పొజ్జలు ఉబ్బిపోతున్నాయి. ఇప్పుడు చాలు. ఇంకా పులుసు బాగా కాగుతుందండి. మనం అది గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పొడి, చూడండి ఇట్లా వస్తుంది. దీన్ని చక్కగా ఎయిర్ టైట్ డబ్బాలో పోసి పెట్టుకోండి, లేదా మన గ్లాస్ జార్స్ బాటిల్స్ ఉంటాయి, సీసాలు, దాంట్లో మూత గట్టిగా పెడితే ఈ వాసన ఎంత బాగుంటుందో ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. నా లెక్క అయితే వన్ మంత్, అందుకంటే ఉంచద్దు అనిపిస్తుంది. చేసి పెట్టుకుంటే ఉంటుంది. ఇందులో వేసేద్దాము, ఒక రెండు స్పూన్లు వేయచ్చు. పులుసుకి చిక్కదనము, రుచి రెండు పెరుగుతాయి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత దీన్ని దించేసేయచ్చు. ఐదు నిమిషాల్లో మనం ఇందులో పప్పులు కదా వేయించాము, ఆ పప్పులు చక్కగా సీపై బాగా దగ్గర పడుతుంది, పులుసు చిక్కగా అవుతుంది. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ తెరలనిచ్చి కొత్తిమీర వేసి దింపేయటమే. మీరు కావాలంటే ఇందులో కూడా ఓ చిన్న బెల్లం వేసుకోవచ్చండి. మా వాళ్ళందరూ బెల్లం వద్దు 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 అని చెప్తుంటారు. బెల్లం వేయకుండా కూడా బాగుంటుంది. ఒకవేళ తీపి అలవాటు ఉంటే చిన్న బెల్లం ముక్క వేసుకోండి, రుచి మరింత బాగుంటుంది. పులుసు బ్రహ్మాండంగా తెరులుతుందండి, మంచి గుమగుమలాడుతుంది. గుమగుమలాడట్లేదు అంటే ఉప్పు చాలలేదు అని అర్థం. సరిపడా ఉప్పు వేసుకోండి, చక్కటి రుచి వస్తుంది. కొంచెం మంచిగా కొత్తిమీర శుభ్రంగా కడిగి సన్నగా తరిగేసి వేసేయండి. ఈ పాత్రలోంచి ఇంకో దాంట్లోకి మార్చేసుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటారు, ఎక్కడో సర్వింగ్ బౌల్ ఉంటుంది కదా, మనం మట్టి పాత్రతో చేసాం కాబట్టి దీన్ని ఇట్లా పెట్టుకోకూడదు, చిన్న స్టీల్ దాంట్లో పోసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. ఇది వేడిగా ఎంత బాగుంటుందో చల్లారితే అంత బాగుంటుంది. పొద్దుటి పులుసు రాత్రికి మరీ బాగుంటుంది. మనం ఒక బౌల్లో పోసేద్దాం దీన్ని. ఘుమఘుమలాడే మెంతుల పులుసు ఎండాకాలం ఎక్సలెంట్గా ఉంటుంది. తయారు చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.